మీ Abhiruchi.
అప్పుడప్పుడు మీ స్కిన్ డల్గా, గ్లో లేనట్టుగా ఉంటుంది. అయితే కీర దోసకాయ గుజ్జుని మీ స్కిన్కి అప్లై చేసి ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ చాలా ఫ్రెష్గా, గ్లోయిగా ఉంటుంది. స్కిన్ గ్లోలెస్గా ఉందా? అయితే అరటిపండు గుజ్జు ఇంకా ద్రాక్ష పళ్ళ గుజ్జు రెండింటిని బాగా కలిపి మీ ఫేస్కి ప్యాక్లా అప్లై చేయండి. ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ చక్కటి కండిషన్లోనే కాదు, మంచి గ్లో కూడా వస్తుంది. జిగట విరోచనాలతో బాధపడేవారు ఒక కప్పు పెరుగులో కొద్దిగా మిరియాల పొడి కలుపుకొని రోజుకు 4 పూటలా తీసుకోండి. ఇలా చేస్తే జిగట విరోచనాలు తగ్గిపోతాయి. మీ జుట్టు చాలా డ్రైగా ఇంకా హెల్తీగా లేకపోతే గనక పెరుగులో కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా అల్లం రసం బాగా కలిపి మీ హెయిర్కి అప్లై చేయండి. కాసేపు ఆగిన తర్వాత తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీ హెయిర్ చాలా లైవ్లీగా, హెల్తీగా తయారవుతుంది. కొంతమంది ముఖం పైన ఎక్కువగా పుట్టుమచ్చలు వస్తూ ఉంటాయి. అయితే పుట్టుమచ్చలు పోవడం కోసం ఈ చిట్కా. పచ్చి ధనియాలను నూరి ఆ పొడిని పుట్టుమచ్చల పైన అప్లై చేస్తూ ఉండండి. ఇలా తరచూ చేస్తూ ఉంటే పుట్టుమచ్చలు పోతాయి. ఇంట్లో కేక్ తయారు చేసేటప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా వాడుతూ ఉంటాం. అయితే ఈ డ్రై ఫ్రూట్స్ని ముందుగా పాలలో ముంచి తీసి ఆ తర్వాత కేక్ బ్యాటర్లో మిక్స్ చేయండి. ఇలా చేస్తే డ్రై ఫ్రూట్స్ చాలా తాజాగా ఉంటాయి.
మీ Abhiruchi.